హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు ఒక డిఫరెంట్ రెసిపీ అండి, చాలా తక్కువ మందికి తెలుసు ఈ రెసిపీని. తెలియని వాళ్ళ కోసం నేను ఈ రెసిపీని చూపించబోతున్నాను. అదేంటో కాదండి, ఉట్టొడియాలు మరియు అల్లపొడియాల పులుసు. నేను త్వరలోనే ఆ ఒడియాలు కూడా ఎలా పెట్టాలో లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా, ఎలా చేస్తారో చూద్దామా. ముందుగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇక్కడ 7 నుంచి 8 అల్లపొడియాలు వేసుకుంటున్నానండి. మనకు నచ్చినంత క్వాంటిటీ వేసుకోవచ్చు వడియాలు అనేవి, మీరు తిన్నదాన్ని బట్టి. మేము ఇక్కడ ముగ్గురు కోసం ఈ రెసిపీ అనేది చేస్తున్నాము. సో ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత లైట్ గోల్డ్ కలర్ అనేది రావాలండి. గోల్డ్ కలర్ అనేది వచ్చిన తర్వాత రెండు వైపులా ఫ్లిప్ చేసుకొని స్ట్రైనర్లోకి తీసేసుకొని ఎక్సెస్ ఆయిల్ని డ్రైన్ అవుట్ చేసేయండి. నెక్స్ట్ ఇప్పుడు అదే బాండీలో ఉట్టొడియాలు కూడా వేసుకొని అవి కూడా గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటా వేసుకొని అవి కూడా వేగిపోయిన తర్వాత ఎక్సెస్ ఆయిల్ డ్రైన్ అవుట్ చేసుకోవడానికి పక్కకు పెట్టేసుకోండి. ఈ రెండు వడియాలని వేయించుకోవడం వల్ల ఏంటి అంటే ఉడికిన తర్వాత కూడా వడియం వడియంలా ఉంటుందండి. ఒకవేళ మనం సరిగ్గా వేయించుకోకపోతే అది పులుసు మొత్తం మరిగి ఉడికేసరికి ముద్దయిపోతుంది వడియం, టేస్ట్ అంత బాగోదు. సో గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. సో అవి రెండు ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు బాండీలోనే ఒక 3 to 4 tablespoons oil అనేది వేసుకొని అందులోనే మినపప్పు, ఆవాలు, జీలకర్ర. పులుసులకి ఎప్పుడైనా మెంతులు అనేది వేసుకుంటే ఎక్సెస్ టేస్ట్ అనేది వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా మెంతులు. నెక్స్ట్ మీ కారానికి సరిపడా ఎండుమిర్చి, నేను ఇక్కడ 2 నుంచి 3 ఎండుమిర్చి అనేవి వేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత 3 నుంచి 4 ఉల్లిపాయలని కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక 7 నుంచి 8 వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు కలుపుతా మొత్తం వేయించుకోండి. ఇక్కడ ఉల్లిపాయలు చిన్న సైజు అయితేనే బాగుంటాయండి టేస్ట్. ఒకవేళ మీ దగ్గర చిన్న సైజు సాంబార్ ఉల్లిపాయలు లేకపోతే పెద్ద ఉల్లిపాయలైనా కూడా ఓకే, కానీ చిన్న సైజు ఉల్లిపాయలకి ట్రై చేయండి. నెక్స్ట్ ఇప్పుడు ఇవన్నీ వేగుతున్న టైంలోనే మనం ఒక 3 రెమ్మలు చింతపండు తీసుకొని 3 నుంచి 4 అందులో వాటర్ వేసుకొని నానేసుకోండి. నానేయడం వల్ల ఏంటి అంటే చింతపండు మొత్తం దిగి మెత్తగా అవడం వల్ల స్క్వీజ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ అది నానుతున్నప్పుడే మనం దీంట్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వడియాలన్నింటినీ వేసుకొని మొత్తం బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. ఇవన్నీ ఒకసారి వేగిన తర్వాత మొత్తం అంతా ఇప్పుడు మనం చింతపండు రసాన్ని మొత్తం అంతా బాగా స్క్వీజ్ చేసుకొని వేసుకోండి. మొత్తం అప్పుడు ఈ వడియాలు, ఉల్లిపాయలు అన్నీ చింతపండు రసంలో ఉడుకుతూ ఉంటాయి కదండి. అదే టైంలో మన దగ్గర ఉన్న మసాలా కారం మరియు మీ టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని బాగా ఉడకనివ్వండి. అవి ఉడుకుతున్న టైంలోనే మనం ఇంకో సైడు దీనికి థిక్నెస్ కోసం పిండి పెట్టుకోవాలండి. పిండి పెట్టుకోవడం కోసం మనం ఒక 2 to 3 tablespoons బియ్యం పిండిని తీసుకొని అందులోనే తగినంత వాటర్, కొంచెం ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ అనేది పోసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోండి. అది బాగా మిక్స్ అయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకుంటున్న దాంట్లో దీన్ని కలిపేసుకొని తిక్కగా చేసుకోండి. మనం తిక్కగా చేసుకున్న తర్వాత ఒక 5 to 10 minutes ఉడికినప్పుడు మనం ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారం సరిపోయిందా లేదా. ఉప్పు కారం సరిపోతే లాస్ట్లో ఒకసారి అడ్జస్ట్ చేసుకొని ఒక 5 to 10 minutes ఉడికించి దించేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఉట్టొడియాల పులుసు అనేది రెడీ అయిపోతుందండి. వేడివేడి అన్నంలో ఒకసారి తిని ఇలా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి thanks for watching the video. Bye bye.